చూడు, ఇదిగో చూడు కాయ అవుపడదా? ఇదిగో చూడు, ఇదిగో చూడు, అబ్బా కాయ చూడు.
అబ్బో కాయ చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ సీడ్ వేస్తే ఇంకా వేరే సీడ్ వేయరు.
అసలు ఎందుకండి ఇంకా?
వస్తుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజైతే మనము Spice fifty two Arudra అనే సీడ్ రకానికి ఫీల్డ్ చూడడానికి అయితే రావడం జరిగింది. సో రైతు మాటల్లో ఇందాము, రైతు అడ్రస్ కూడా మీకైతే చెప్పడం జరుగుతుంది. మీకు డౌట్ ఉంటే ఇక్కడ వచ్చి చూసుకొని పోవచ్చు, ఆ తర్వాత సీడ్ అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అన్న నమస్తే అన్న, మనము ఏ ఏ ఊర్లో ఉన్నాము?
నమస్తే. మనం కుర్నవెల్లి గ్రామంలో ఉన్నాం, తల్లాడ మండలం కుర్నవెల్లి గ్రామం, ఖమ్మం డిస్టిక్.
ఓకే, ఇదే మన ఖమ్మం జిల్లా. మీ పేరు?
నా పేరు ఐలూరు పుల్లారెడ్డి అండి.
పుల్లారెడ్డి గారి చేనులో అయితే మనం ఉన్నాం అనమాట. సీడ్ గురించి ఒక ఒక రెండు నిమిషాల్లో చెప్పాను నన్ను సీడ్ గురించి.
సీడ్ అయితే స్పేస్ కంపెనీ వాళ్ళది arudra fifty two అండి. నేను భవస్వినితో పాటు ఈ విత్తనం కూడా తీసుకొచ్చా శేఖర్ గారి కొట్లో హనుమాన్ సీడ్స్లో ఖమ్మం నుంచి తీసుకున్నాం.
హనుమాన్ సీడ్స్ ఖమ్మం నుంచి తెచ్చుకున్నారు ఇది.
పర్వాలా, బాగున్నాయి రెండు విత్తనాలు కూడా, అసలు పోటీ పోటీగా ఉన్నాయి, పోటీగా ఉన్నాయి.
రెండు కూడా పోటీ మీద ఉన్నాయి. ఇప్పుడు ఈ సీడ్ ఎంత ఎన్ని ప్యాకెట్లు పెట్టారు?
ఈ సీడు ఎకరన్నరకే పెట్టినాం. అప్పుడు అనుమానంగా ఉంది, కొత్త విత్తనంగా చెప్పి భయపడి కొంచెం ఒక ఎకరన్నరకే పెట్టాను. చాలా బాగున్నాయి రెండు వెరైటీలు కూడా, ఏ వెరైటీ కూడా తగ్గటానికి లేదు.
ఓకే, అయితే మీరు ఈ సీడ్ తెచ్చుకొని మీ పొలంలోనే నార వేసుకున్నారా? అంటే సీడ్ నెట్ పిల్ల పెంచుకొని తెచ్చుకొని పెట్టుకుని ఎన్ని రోజులు?
ఆహా, నెట్లో పెంచించుకున్నానండి. మొక్కకాయ అరవై పైసలు ఇచ్చి పెంచించుకున్నా.
ఓకే, నలభై ఐదు రోజులు మాకు.
నలభై ఐదు రోజులు మొక్కేసా.
అయితే మీరు స్టార్టింగ్లో ఏంటంటే ఇది నల్లరేగడి భూమి కదా, కొద్ది వర్షం పడ్డా కూడా బురద బురద అవుతుంది, కొద్ది వరకు చనిపోయే ఆస్కారం ఉంటుంది. ఇది చనిపోలేదా?
చనిపోలేదండి, అంటే వర్షానికి కూడా తట్టుకుంది, వడబట్టం కూడా లేదు.
తట్టుకుంది. స్టార్టింగ్లో ఎక్కువ వర్షాలు పడ్డాయి, పదిహేను పదిహేను రోజులు పడ్డాయి, మొత్తం ఖమ్మం ఖమ్మం అంతా మునిగిపోయిందిగా.
వర్షం అసలు పదిహేను రోజులు ఆ చేలోకే దిగేది గల, అదే దిగేది గల చేలోకి.
ఓకే ఓకే,
అయితే కాఫరను డిఏపి కలిపి పోసానండి. ఇక చాలా బాగానే ఉంది, ఒక్క మొక్క కూడా వడబడలేదు.
చావలే చాలే. ఇప్పుడు సాధారణంగా ఏంటంటే మనకు వైరస్ అనేది ఎక్కువ వస్తూ ఉంది.
వైరస్ లేదండి ఈ విత్తనాలకి, లేదండి వైరస్ లేదు.
దీనికి ఎట్లా ఉంది వైరస్? వైరస్ కానీ నల్లి కానీ
చూసుకో చూసుకో నల్లి అయితే దీనికి కొద్దిగా అటాక్ ఉందండి.
కొద్దిగా అటాక్ ఉంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే నల్లితోని చాలా వరకు తోటలు మాడిపోయినాయి అనమాట. అయినప్పటికీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కూడా ఇంత పచ్చగా ఉంది. సో కొద్ది వరకు నల్లి ఈ మధ్యలో పడ్డది. మీరు ఎన్ని రోజులు దీనికి స్ప్రే చేయక?
వారం అయింది, రేట్ లేదుగా, ఇక అసలు వదిలేసిన.
వా రే వదిలేశారు. సో వదిలేయడం ద్వారా దీనికి కొద్దిగా నల్లి అటాక్ అయింది, కానీ మామూలుగా అయితే బాగానే ఉంటుంది.
మందులు కొడితే బాగానే ఉండేది.
సో మందులు కొట్ట కొద్దిగా కొద్ది వరకు నల్లి అయితే వచ్చింది.
ఓవరాల్గా దీని కాపు ఎట్లుందన్న?
కాపు బాగానే ఉందండి.
కింది నుంచి చూడండి. సో కింది నుంచి బ్రాంచెస్ కూడా చూడండి, రెండు మూడు బ్రాంచెస్ అయితే రావడం జరిగింది.
అసలు కింది నుంచి బాగు
కాయ క్వాలిటీ కానీ మీకు కాయ సైజ్ కానీ కాయలో పొట్ట పగిలేటట్టు చూడండి, మనకు గింజలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇందులో మీరు చూసుకున్నట్లయితే గింజలు కూడా హెవీగా గింజలు అయితే ఉంటాయి కాబట్టి వెయిట్ వస్తుంది. సో ఇది మీరు ఈ వెరైటీ తెప్పించిండ్రా?
వెయిట్ వస్తుంది.
ఇది కాయ తెంపిస్తున్నారా?
ఇంకా తెంపిస్తే అది తీజ్ కంపెనీ, స్పేస్ కంపెనీ వాళ్ళదే తీజ్ తెంపుతున్నాం.
తీసి తెంపుతున్నారు. స్పైస్లో ఇంక తీజ అనే ఒక వెరైటీ ఉంది, అది అది కూడా వేశారు, మూడు రకాలు వేశారు.
అది కూడా వేసాము, మూడు రకాలు వేసిన. అసలు ఒక రకం మీద ఏదో భయపడతాము అని చెప్పి మూడు రకాలు వేసుకుని, అది హనుమాన్ సీడ్స్ వాళ్ళదే మొత్తం వాళ్ళే, వాళ్ళ ఆ కొట్లో తెచ్చా.
అవునవునవునవును, అలా తెచ్చిన మొత్తం
అసలు మూడు వెరైటీలు కూడా చూసే పనే లేదండి.
పని లేదు.
చూడండి అసలు కాయలు ఈ కొమ్మకూలు దీనికి రాలేదండి.
స్టార్టింగ్లో కొమ్మకులుడు ఎక్కువ వచ్చింది, దీనికి ఏమైనా వచ్చిందా? రాలేదు, దానికోసం దీనికి రాలే.
స్పేసు దానికి వచ్చింది కానీ వీటికి రాలే, దీనికి రాలే.
కొమ్మకులుడు కూడా చాలా వరకు తట్టుకుందని రైతు అయితే చెప్తా ఉన్నాడు.
అసలు చూడండి అసలు కాయలు జొన్న
కాయలు అయితే గుజ్జలు గుజ్జలు కాయడం జరిగింది. సో ఇది మీరు ఎకరం ఎకరంన్నర వేశారు.
ఎకరంన్నర వేసిన.
సో ఎకరానికి ఎంత వస్తుంది అనుకుంటున్నారు ఇప్పుడు?
ఇది ముప్పై క్వింటాలు వస్తుందండి.
ముప్పై దాకా వస్తుంది ఖచ్చితంగా.
అసలు ముప్పై వస్తుంది పక్కా, పక్కాకు వస్తుంది,
సో రైతు చెప్పే విషయం ఏంటంటే ఈ నల్లి పరిస్థితిలో కూడా మనకు ముప్పై కుంటాలు తీయడం అనేది అసలు ఏంటంటే మామూలు విషయం కాదనమాట.
మామూలుగా విషయం కాదు.
ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే నల్లితోని మ్యాక్సిమం డిసెంబర్లోనే ఎండింగ్ అయిపోయినాయి. సో ఇప్పటికి ఫిబ్రవరి అంటే మనకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఉన్నాము.
బొచ్చడి తోటలు
సో ఇప్పటికి కూడా మనకు ఇంత మంచి క్వాలిటీ కాయ కానీ సైజ్ కానీ ఆ తర్వాత నల్లిని తట్టుకునే గుణం కానీ స్పైస్ ఫిఫ్టీలో ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు.
ఇగో ఇటు చూడండి,
ఇక్కడ చూడండి రైతు చూస్తూ ఉన్నాడు. సో చూడండి గుత్తులు గుత్తులుగా అయితే కాయడం అయితే జరిగింది. మీరు ఒక చోట ఒక మొక్క పెట్టారు, రెండు చో రెండు మొక్కలు, ఒకటే మొక్కనా?
ఒక్క మొక్కే, ఒక్క మొక్క ఇరవై అంగనాలకు మొక్క.
అది చూడండి, అంటే కింది నుంచి బ్రాంచ్ వచ్చింది, అది కింది నుంచి బ్రాంచ్ అయితే రావడం జరిగింది.
బ్రాంచే
సో అది మనకు రెండు మొక్కలకి కనిపిస్తుంది కానీ రెండు బ్రాంచ్లు అయితే రావడం జరిగింది. సో బ్రాంచెస్ వెడల్పుగా ఎక్కువ అవుతుంది. మీరు దీనికి స్పేసింగ్ ఎంత పెట్టారు?
ముప్పై అంగనాలే పెట్టినాం. అసలు ఇటు విత్తనాల సంగతి తెలియదు కండి ఫస్ట్. ఆ శేఖర్ గారు కూడా ఏం చెప్పలా. అయితే మనకు ముప్పై ఐదు అంగనాలు పెట్టుకోవాలండి.
అచ్చా అచ్చా,
అసలు నలభై ఐదు కాక మేము ఏమో ఇబ్బంది పడ్డాము మొన్న మధ్య దాకా. చిన్నగా పాయలు చేస్తే నేను పాసిపోతుంది.
అవునవునవునవును. సో ఇదన్నమాట. ఖచ్చితంగా మీరు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు అన్న రైతులు పెట్టుకోవాలి.
అస్సలు పెట్టుకోవచ్చింది ఈ విత్తనాలు. మా సీడ్ కంపెనీలో భవిష్యని ఆరుద్ర ఫిఫ్టీ టూ రకాలు, రెండు రకాలు మగోడండి విత్తనాలు.
కళ్ళు మూసి పెట్టుకోవచ్చు
అసలు కళ్ళు మూసుకుని కాదు, తెచ్చుకుని పెట్టుకుని పండియచ్చు.
అంతే.
మామూలు వాళ్ళు పండించిన ఇరవై క్వింటాలు అవుతాయండి. మందులు మందులు తెలియకుండా ఇరవై క్వింటాలు అవుతాయండి.
ఏం తెలియకున్నా, మందులు తెలియకున్నా
మనం నల్లి రాబోయేలకి ఇరవై క్వింటాలు కాసిద్దండి.
అది. సో ఇదే అనమాట. ఎందుకంటే మనము హీట్ ఎక్కువ ఉంది అనమాట. ఎందుకంటే ఎండపూట వచ్చిన మనము హీట్ ఎక్కువ ఉంది. సో వీడియో ఏంటంటే మనకు కెమెరా కొద్దిగా హీట్ అవుతుంది కాబట్టి మనము లెంత్ ఎక్కువ తీయలేకపోతున్నాము. సో రైతు చెప్పే మాటలు ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ స్పైస్ ఫిఫ్టీ టూ వేసుకోవచ్చు, ఖచ్చితంగా వేసుకోండి అని చెప్తా ఉన్నాడు అనమాట. ఎందుకంటే మీరు పైన వరకు చూడండి, పైన వరకు కూడా ఫ్లవరింగ్ అనేది చూడండి, ఫ్లవరింగ్ ఎలాంటి నల్లి లేదు చూడండి. ఫ్లవరింగ్ పిందెలు పడ పిందెలు పడే గుణం స్టార్టింగ్లో ఇప్పుడు మబ్బులు మబ్బులు పడ్డాయి కదా, ఫ్లవర్ డ్రాప్ ఏమన్నా అయిందా దీనికి?
ఏం కాల
ఏం కాలే. సో చూడండి ఎంత చిక్కగా కాసింది.
పవర్ డ్రాప్ అయితే అట్ట కాపు ఎందుకు అయిద్దండి?
ఆ, అదే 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 ఆ, అది
కాదు, పండు పో- పోతే పోలా. నేను ప్యాంటా ప్లస్ ఒకటి ఎక్కువ వాడతా.
ఆ, వాడారా?
ఆ.
ఆహాహా. సో ఇదన్నమాట. సో రైతు చెప్పే విషయం ఏంటంటే ఖచ్చితంగా వేసుకోండి అని చెప్తున్నాడు. సో ఇలాంటి వీడియోలు అయితే మనం ప్రతిరోజు తెస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ సీడ్ బుకింగ్ కోసం మీకు నంబర్ వస్తూ ఉంది, హనుమాన్ సీడ్స్ ఖమ్మం అనమాట. ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ చేసి బుక్ చేసుకోండి. ఎందుకంటే సీడ్ అనేది ఇలాంటి సీడు దొరకడం కష్టం కాబట్టి ముందుగానే బుక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బుక్ చేసుకోండి. Thank you.